అక్కినేని హీరో నాగచైతన్య, సాయి పల్లవి కలిసి నటించిన తండేల్ థియేటర్సులోకి వచ్చేసింది. ప్రేమకథగా, దేశభక్తిని రగిలించే కథతో వాస్తవ సంఘటనల ఆధారంగా రూపొందిన ఈ సినిమాను నిర్మాత అల్లు అరవింద్ సమర్పకుడిగా, నిర్మాత బన్నీవాసు నిర్మించగా చందూ మొండేటి దర్శకత్వం వహించారు. ఉత్తరాంధ్ర జాలరు కథగా రూపొందిన ఈ సినిమా ఎలా ఉంది? సాయి పల్లవి, నాగచైతన్య కాంబినేషన్ మరోసారి వర్కౌట్ అయిందా? సినిమా ఎలా ఉంది? దేవిశ్రీ మ్యూజిక్ ఎలా ఉందో సినిమా గురించి ప్రేక్షకులు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. చడీచప్పుడు లేకుండా షూటింగ్ జరుపుతూ పెద్దగా సినిమా ప్రమోషన్స్ చేపట్టని తండేల్ మేకర్స్ విడుదలకు కొద్ది రోజుల ముందు నుంచి భారీ హైప్ తీసుకొచ్చారు. ఈ ఫార్ములా బాగానే వర్కౌటైంది. ఒక్కసారిగా టాలీవుడ్ వర్గాల్లో తండేల్ మోత మోగింది. సినిమా రిలీజ్ తర్వాత కూడా ఇదే హైప్తో సినిమా దూసుకుపోతోంది. సినిమాలో నాగచైతన్య, సాయి పల్లవి నటన అద్భుతమని కొందరు అంటున్నారు. ఫస్టాఫ్ యావరేజ్గా ఉందని, సెకండాఫ్ మాత్రం దుమ్ము రేపారని చెబుతున్నారు. ముఖ్యంగా నాగచైతన్య కెరీర్లో ఎప్పటికీ మరిచిపోలేని నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారని తెలుస్తోంది. తెరపై ఆయన్ను చూసిన అభిమానులే ఆశ్చర్యపోతున్నారు. ప్రతి సీన్లో ఎంత మాత్రం తగ్గకుండా మెప్పించాడంటూ ప్రశంసలు వస్తున్నాయి. ఉత్తరాంధ్రకు చెందిన జాలరి చుట్టూ తిరిగే కథే తండేల్. చేపల వేటకు వెళ్లిన హీరోని పాకిస్తాన్ కోస్టల్ గార్డ్స్ అరెస్ట్ చేశారు. పరాయి దేశంలో జైలు పాలైన ప్రియుడి రాక కోసం ఎదురుచూసిన ప్రేయసి ఎంతటి వేదన అనుభవిస్తుందనేది తండేల్ సినిమా. యదార్థ సంఘటనలకు కొంత కాల్పనికత జోడించి తండేల్ తెరకెక్కించారు. గాఢంగా ప్రేమించుకున్న ఓ జంట అనూహ్యం ఎడబాటుకు గురి అవుతుంది. ప్రేమికులు తిరిగి ఎలా కలుసుకున్నారనేది మిగిలిన కథ. మత్స్యకార బ్యాక్ డ్రాపులో తెరకెక్కిన తండేల్ మూవీకి ప్రధాన బలం సంగీతమంటూ ఎక్కువమంది దేవిశ్రీ ప్రసాద్ గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రతి సీన్లో బీజీఎంతో గూస్ బంప్స్ తెప్పించాడని మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా బుజ్జితల్లి పాటతో సినిమాను మరింత పీక్స్కు తీసుకెళ్లారని చెబుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా దేవిశ్రీ is back అని చెబుతున్నారు. పాటలు ఎంత బాగున్నాయో ఆర్ఆర్ అంతకు మించి ఉందని చెబుతున్నారు. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడని దేవిశ్రీకి మంచి మార్కులు వేస్తున్నారు. నాగచైతన్య అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా తండేల్ కథ సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. ఇది లవ్ స్టోరీ, బ్లాక్ బస్టర్ జోడీ అంటూ సినిమాపై భారీగా ప్రశంసలు వస్తున్నాయి. చందూ మొండేటి సినిమా కథ చెప్పటంలో కాస్త స్లోగా ఉన్నా ఫైనల్గా ప్రేక్షకులకు నచ్చుతుందని నెటిజన్స్ అంటున్నారు. ఇలాంటి కథతో తెలుగులో చాలానే సినిమాలు వచ్చాయి. అయితే కథలో వైవిధ్యాన్ని చూపించటంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. ఫస్టాఫ్లో నాగచైతన్య, సాయి పల్లవి మధ్య వచ్చే లవ్ సన్నివేశాలు ఆకట్టుకున్నాయి. చేపల వేటకు వెళ్తే ఎలా ఉంటుందో కళ్లకు కట్టినట్టు చూపించాడు దర్శకుడు. ట్విస్టుతో ఇంటర్వెల్ను ముగించిన దర్శకుడు సెకండాఫ్లో మెయిన్ పాయింట్లోకి వెళ్తాడు. అయితే ఈ సమయంలో దర్శకుడు కాస్త తడబడినట్టు అనిపించింది. అయితే తిరిగి పుంజుకొని చివరి ఇరవై నిమిషాలను అద్భుతంగా ముందుకు నడిపించాడనే చెప్పాలి. నాగచైతన్యను ఇప్పటివరకు లవర్ బాయ్గానే చూసిన ఫ్యాన్స్కి తనలోని మరో యాంగిల్ని పరిచయం చేశారు. చేపల వేటకు వెళ్లే యువకుడిగా, ప్రేమికుడిగా, జాలరీ గ్యాంగుకు లీడర్గా, పాకిస్తాన్లో దొరికిపోయిన జాలరిగా ఇలా విభిన్న పాత్రల్లో నాగచైతన్య మెప్పించారు. ముఖ్యంగా పాకిస్తాన్లో ప్రేమికురాలి కోసం బాధపడే సీన్లలో నాగచైతన్య అద్భుతంగా నటించారు. కొన్ని సీన్లలో నాగచైతన్య యాక్టింగుకు కంటతడి రావటం పక్కా. ఇక బుజ్జితల్లిగా సాయి పల్లవి నటన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పాకిస్తాన్లో దొరికిపోయిన తన ప్రియుడి కోసం ఎదురుచూసే పాత్రలో సాయి పల్లవి చక్కగా నటించారు. కాదు కాదు, జీవించారనే చెప్పాలి. ఇక ఫైనల్గా అందరూ చెబుతుంది ఒకే మాట, ఫస్టాఫ్ కంటే సెకండాఫ్ చాలా బావుంది అని. కొన్ని సీన్స్ చాలా ఫ్లాట్గా ఉన్నాయని, ముఖ్యంగా మొదటి ముప్పై నిమిషాలైతే చాలా ఫ్లాట్గా ఉందని అంటున్నారు. ప్రీ ఇంటర్వెల్ వరకు ఎటుపోతుందనుకున్న సినిమా ఇంటర్వెల్ ముందు నుంచి కాస్త గాడిలో పెట్టి ఇంటర్వెల్ బ్లాకుతో సెకండాఫ్పై డైరెక్టర్ ఉత్కంఠ రేపాడంటున్నారు. ఫస్టాఫ్లో మొత్తం లవ్ స్టోరీని చూపించిన దర్శకుడు ఇంటర్వెల్ నుండి అసలు కథలోకి వెళ్ళాడట. సెకండాఫ్లో వచ్చిన దేశభక్తి సీన్లు బలంగానే ఉన్నాయని అంటున్నారు. అయితే భారత్ పాకిస్తాన్ కొన్ని సీన్లు కాస్త ఆర్టిఫిషియల్గా ఉన్నాయని, అయినా ఈ సీన్లు మంచి ఇంపాక్ట్ చూపించాయని అంటున్నారు. మొత్తంగా తండేల్ సినిమాకు ఎక్కువగా పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ఇది థియేటర్లలో చూడాల్సిన సినిమా అని అంటున్నారు. అయితే తండేల్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అరవింద్ గేమ్ చేంజర్ రిజల్ట్ గురించి అవమానించినట్టు మాట్లాడారు. దీంతో మెగా ఫ్యాన్స్ చాలా హర్టయ్యారు. దీంతో తండేలుపై మెగా ఫ్యాన్స్ గుర్రుగానే ఉన్నారు. సినిమా ఏమాత్రం మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నా మెగా ఫ్యాన్స్ అంతా ఒక ఆట ఆడేసుకుంటారు. కానీ ఆ అవకాశం డైరెక్టర్ ఇవ్వలేదనే చెప్పాలి. ఇక తండేల్ మూవీకి దేవిశ్రీ సాంగ్స్ బ్యాక్ బోనుగా నిలిచారు. ఈ మధ్యకాలంలో దేవిశ్రీ ఇచ్చిన బెస్ట్ ఆల్బమ్ అన్నమాట. చందూ మొండేటి మరోసారి తన దర్శకత్వంతో తెరమీద మ్యాజిక్ చేశారనే చెప్పాలి. ప్రతి సీన్లో బీజీఎంతో గూస్ బంప్స్ తెప్పించాడని మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా బుజ్జితల్లి పాటతో సినిమాను మరింత పీక్స్కు తీసుకెళ్లారని చెబుతున్నారు. సినిమా విషయంలో ఒకటి లేదా రెండు నెగటివ్ కామెంట్లకు మించి పెద్దగా ఎక్కడా కనిపించటం లేదు. ట్విట్టర్లో సినిమా బాగుందనే ఎక్కువగా వినిపిస్తోంది. అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా తండేల్ కథ సూపర్ అంటూ మెచ్చుకుంటున్నారు. ఇది లవ్ స్టోరీ బ్లాక్ బస్టర్ జోడీ అంటూ సినిమాపై భారీగా ప్రశంసలు వస్తున్నాయి. కార్తికేయ టూ తర్వాత అతను దర్శకత్వం వహించిన సినిమా ఇదే. దీంతో తండేల్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రస్తుతం టాక్ చూస్తుంటే ఆ అంచనాలను అందుకున్నట్టే కనిపిస్తోంది.